ఈరోజు ప్రపంచ కార్మికుల దినోత్సవాన్ని పురస్కరించుకొని బైన్సపట్నంలోని ఐబీ గెస్ట్ హౌస్ ముందర ఉన్నటువంటి చాకలి ఐలమ్మ గద్దె దగ్గర అక్కడ ఉన్నటువంటి జనసేన నాయకుడు సుంకెట మహేష్ గారు, అదేవిధంగా తదితర నాయకుల సమక్షంలో ఇక్కడ ఈ కార్మికుల దినోత్సవాన్ని మేడేని జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే వివిధ పార్టీలకు చెందినటువంటి ప్రజా సంఘాలు, అదేవిధంగా ఆశా వర్కర్లు, అదేవిధంగా ఆశా వర్కర్ల జిల్లా ప్రధాన కార్యదర్శి సుజాతక్క గారు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఆశా వర్కర్లు ఈ విధంగా సిఐటియు, అదేవిధంగా ఎర్ర జెండాలను తీసుకొని అక్కడ ర్యాలీగా బైంసా పట్టణంలో ఉన్నటువంటి మన అంబేద్కర్ స్టాచ్యూ వరకు ఈ విధంగా మేడే వర్ధిల్లాలి అంటూ నినాదాలు ఇస్తూ ఈ ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే మన సిపిఎంఎల్, అదేవిధంగా ఐఎఫ్టియు జిల్లా ప్రధాన కార్యదర్శి ఎం హరిత గారి ఆధ్వర్యంలో కూడా అక్కడ ఈ ర్యాలీని అక్కడ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో భాగంగా అక్కడ ఏదైతే చికాగోలో జరిగినటువంటి ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి కార్మికుడు ఎనిమిది గంటలు మాత్రమే పనిచేయాలని అక్కడ ఈ ఎనిమిది గంటల పనిదినాన్ని సంపాదించినటువంటి రోజు ఈ మేడే. అదేవిధంగా ఈ మేడే రోజు ఎనిమిది మంది కార్మికులు తమ ప్రాణాలను బలి ఇచ్చి ఈ ఎనిమిది గంటల పనిదినాన్ని సాధించడం జరిగిందని అక్కడ హరిత గారు తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే ముదోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకందరికీ అక్కడ మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ ఎర్రజెండను ఎగిరడం జరిగింది. అంతేకాకుండా ఈ కార్యక్రమంలో భాగంగానే సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ రాజు గారు, అదేవిధంగా తదితర నాయకులు, ఆశా వర్కర్లు, ఆడపడుచులు, అదేవిధంగా కార్మికులు పాల్గొనడం జరిగింది.
ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వము కార్మికులకు కనీస వేతన చట్టాలను అమలు చేయకుండా, కనీస వే పనికి తగ్గ వేతనం ఇవ్వకుండా ఈరోజు శ్రమ దోపిడీ అనేది చేస్తూ ఉన్నారు. దాన్ని మేము ఖండిస్తూ ఉన్నాము. ఇప్పటికైనా ప్రభుత్వాలు కార్మికులకు పనికి తగ్గ వేతనం ఇచ్చి పని దినాన్ని ఎనిమిది గంటల పని దినాన్ని కొనసాగించాలని, మన శ్రమ దోపిడీ దోచుకోకుండా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఈరోజు సిఐటి యూనియన్గా ఆశా, అంగన్వాడీ, మధ్యాహ్న భోజన కార్మికులు అందరూ కూడా అనేక మంది కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళకు పనికి తగ్గ వేతనం లేదు, అవన్నీ అమలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా, ఈ మేడే సందర్భంగా మేము కోరుతూ ఉన్నాము. ఈరోజు కనీస వేతన చట్టాన్ని అమలు చేసి సుప్రీంకోర్టు ఏదైతే తీర్పు ఇచ్చిందో కనీస వేతనం ఇరవై ఆరు వేల జీతాన్ని అది అమలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. అట్లాగే ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించి వాళ్ళకు ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించి పిఐపిఎస్ఐ సౌకర్యం కల్పించాలని చెప్పేసి ఈ మేడే సందర్భంగా కోరుతూ ఈ మేడే కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నాము.
తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, ఐఎఫ్టియు రాష్ట్ర కమిటీ మెంబర్ను. ఈరోజు నూట ముప్పై తొమ్మిదవ మేడే జెండాను బైంసా మండల కేంద్రంలోని ఐఎఫ్టియు ఆధ్వర్యంలో ఆవిష్కరించడం జరిగింది. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కార్మికులు మేడే పండుగను జరుపుకోవడం జరుగుతుంది. ఆ సందర్భంగానే ఈరోజు బైంసాలో ఆవిష్కరించడం జరిగింది. ఈరోజు అమెరికా దేశంలోని చికాగో నగరాన పద్దెనిమిది వందల ఎనభై ఆరవ సంవత్సరంలో కేవలం ఎనిమిది గంటల పని పని తగ్గింపు కోసం ఈరోజు ఆరుగురు కార్మికులు ప్రాణ త్యాగాలతో అర్పించిన రోజు ఈరోజు మేడే. ఇవాళ వారి రక్తంతో రక్తం చిందించిన రోజు, వారి రక్తంతోనే ఈరోజు ఎర్ర జెండా ఏర్పడింది. ఆరుగురు కార్మికులు బలి అయినారు. అదేవిధంగా ఏడు కా ఏడుగురు కార్మికులు ఉరికంబం ఎక్కారు, ఏడుగురు కార్మికులు ఉరి శిక్షకులకు గురైనారు. కేవలం ఇవాళ పని గంటల తగ్గింపు కోసమే ఆనాడు నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితం తమ ప్రాణాలను పనిగా పణంగా పెట్టి ఈరోజు ఎనిమిది గంటల పని దినాన్ని సాధించుకొని ఈరోజు ప్రపంచ కార్మికులకు, దేశవ్యాప్త కార్మికులకు స్ఫూర్తిగా నిలిచినారు. ఇవాళ దేశ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికులకు నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చి ఈరోజు వారి పాలిట శాపంగా మారుతున్నాయి. అదేవిధంగా ఏవైతే పోరాటాలు సాధించుకున్న కార్మిక చట్టాలన్నిట్లను కూడా ఇవాళ చట్టబద్ధ హక్కులు లేకుండా కాలరాస్తున్న పరిస్థితి ఉన్నది. ఈరోజు మరీ ఒక్కసారి పన్నెండు గంటల నుంచి పదహారు గంటల పనిని మరొక చీకటి రోజుని ఈరోజు ప్రభుత్వాలు తీసుకొస్తున్నాయి. ఇవాళ నాలుగు నాలుగు లేబర్ కోడ్ల వల్ల ఈరోజు యూనియన్లు పెట్టుకునే పరిస్థితి లేదు. కార్మికులను మళ్ళీ కూడా నట్టేట మంచు ముంచే పరిస్థితిలో ఇవాళ ప్రభుత్వాలు ఆలోచిస్తున్నాయి. తక్షణమే ఏవైతే కార్మికుల పాలిట కార్మికులను నాశనం చేసే నాలుగు లేబర్ కోడ్లను తక్షణమే రద్దు చేయాలని, అదేవిధంగా కార్మికులకు సుప్రీంకోర్టు రెండు వేల పదహారులో కనీస వేతనము పద్దెనిమిది వేలు ఇచ్చిన తీర్పును సమాన పనికి సమాన వేతనాన్ని అమలు చేయాలని, అదేవిధంగా కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ వర్కర్లందరినీ కూడా పర్మనెంట్ చేయాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణను ఆపాలని, బీడీ పరిశ్రమలో పనిచేస్తున్న కార్మికులను కూడా నాశనం చేసే పరిస్థితిలో ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచిస్తున్నాయి. అదేవిధంగా బీడీ పరిశ్రమను కాపాడుకోవడానికి కోప్టా చట్టాన్ని తక్షణమే రద్దు చేయాలని, కనీస పెన్షన్ తొమ్మిది వేలు ఇవ్వాలని, అదేవిధంగా పెరుగుతున్న అధిక ధరలన్నింటినీ కూడా తగ్గించాలని ఈ సందర్భంగా మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను హెచ్చరిస్తున్నాం.
ఈరోజు బైంసా పట్టణంలో ఐలమ్మ గద్దె వద్ద మేడే ప్రపంచ కార్మికుల దేశ ఆర్థికతను సమగ్రతను ఉత్పత్తి చేసే కార్మికుల మేడే సందర్భంగా ప్రపంచ కార్మికులందరికీ, కార్మిక సోదర సోదరిమణులందరికీ కూడా మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము.
మేడే కార్మికుల దినోత్సవం సందర్భంగా ఈ కార్మికులు ఏదైతే ప్రతిరోజు అనేక రూపాలలో కష్టపడుతూ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఈరోజు ఆటో డ్రైవర్స్ కావచ్చు, బస్సు కార్మికులు కావచ్చు, తదితర అన్ని రంగాల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులందరికీ కూడా ఈరోజు వారి కనీసం ఈ కార్మిక వ్యవస్థలో ఉన్నటువంటి లేబర్ డిపార్ట్మెంట్ ఇప్పటి కనీసం ఒక ఈరోజు ఒక కార్మికుడు ఎనిమిది గంటలు పనిచేసి ఎనిమిది గంటలు రెస్ట్ తీసుకొని ఎనిమిది గంటలు సంబంధించినటువంటి పని చేయాల్సినటువంటి అవసరం ఉండే. కానీ ఈరోజు చూస్తే ఇరవై నాలుగు గంటలు పనిచేసే పరిస్థితి కనబడతా ఉంది. కార్మికుడు ఎక్కడ కూడా కనీసం ఒక రోజు రెస్ట్ తీసుకుందాం అన్నటువంటి పరిస్థితి కూడా కనబడతలేదు. ఈరోజు లేబర్ వ్యవస్థ, లేబర్ డిపార్ట్మెంట్ కూడా చూస్తే ఎక్కడ కూడా ప్రతి చోట కూడా యాజమాన్యం అందరూ కూడా ఈరోజు దుకాణాన్ని కూడా తెరిచే కనబడతా ఉన్నాయి. నా ఏ రోజు కూడా కనీసం లే లేబర్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో ఆ డిపార్ట్మెంట్లో అధికారులు ఒక్కసారి కనీసం పరీక్షించే పరిస్థితి కనబడతలేదు. శ్రామికులను గుర్తించే పరిస్థితి లేదు. కనీసం ఇటుక బట్టీలలో లేబర్లు, కూలీలు కూడా చనిపోతున్న పరిస్థితి కనబడతా ఉంది. అదేవిధంగా వలస కార్మికులు దేశాలకు వెళ్ళి అనేక తిప్పలు పడి అక్కడ చచ్చిపోయినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇలాంటి వ్యవస్థలో మరి కార్మికులు జీవిస్తూ ఉన్నారు. వారందరికీ కూడా కనీస వసతులు లేని పరిస్థితి మనకు కనబడతా. వెంటనే కార్మికులకు కనీసం ఈ రోజైనా మేడే సందర్భంగా ప్రపంచంలో ఉన్నటువంటి కార్మికులందరూ కూడా ఈరోజు రెస్ట్ తీసుకుంటారు. కానీ మా కార్మికులు ఎవరు కూడా రెస్ట్ తీసుకున్న పరిస్థితి కనబడతలేదు. ఎందుకంటే కనీసం కాయా ఈ ఒక్క మేడే రోజైనా కనీసం ఒక సెలవు ప్రకటిస్తే మేము సంతోషంగా ఆ కుటుంబాలతో పాటు మేము బతుకుతామని చెప్పినటువంటి విషయం మేము గుర్తు చేస్తూ ఉన్నాము. ఏ రోజు కూడా కనీసం కార్మిక వ్యవస్థ గురించి పట్టించుకున్న సంగతి లేదు. కనీసం లేబర్ కోడ్ ప్రకారం వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి గుర్తింపు కార్డు కావచ్చు, వాళ్ళకి సంబంధించిన సౌకర్యాలు కావచ్చు, ఇవి కూడా ఇప్పటి ఇప్పటి వరకు ప్రభుత్వాలు కూడా కల్పించకపోవడం అనేటువంటి చాలా దుర్మార్గమైన విషయం. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా కార్మిక వ్యవస్థను పటిష్టం చేసే విధంగా చేయాలని చెప్పి కార్మిక డే సందర్భంగా ఈరోజు జనసేన పార్టీకి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ప్రతి సంవత్సరంలో కూడా కార్మిక రంగంలో ఉన్నటువంటి లేబర్ డిపార్ట్మెంట్ అందరూ కూడా ఈ కార్మికులందరికీ కూడా పూర్తి స్థాయిలో అన్ని అన్ని సౌకర్యాలు కల్పించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు బైన్సా పట్టణంలో ఐఎఫ్టి ఆధ్వర్యంలో మేడే కార్యక్రమం జర జరపడం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా మేడే దినోత్సవము కార్మికులు జరుపుకుంటున్నారు. ఈరోజు ప్రధానంగా చికాగో అమరవీరుల త్యాగాలను గుర్తు చేసుకుంటూ ప్రస్తుతం జిల్లాలో ఉన్న కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల్ని పరిష్కారం చేయడమే ఎజెండాగా ఈరోజు మేడే జరుగుతూ ఉంది. ప్రధానంగా జిల్లాలో లక్ష మంది బీడీ కార్మికులు ఉన్నారు. అవుట్సోర్సింగ్, కాంట్రాక్టు, ఇతర కార్మికులు, కేజీబీవీ లాంటి దాంట్లో ఇతర అనేక రంగాలలో వందలాది మంది, వేలాది మంది కార్మికులు ఈరోజు అభద్రతా భావంతో ఈరోజు పనిచేస్తున్న పరిస్థితి ఉంది.
బీడీ కార్మికులకు సంబంధించి కనీస వేతనాల జీవో అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. బీడీ కార్మికులకు జీవన భృతి ఇస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం, గత రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. ఇప్పటికీ అది అమలు కావట్లేదు. జీవన భృతిని ప్రతి బీడీ కార్మికులకి ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కోట్పా లాంటి చట్టం తీసుకొచ్చి ఈరోజు బీడీ పరిశ్రమను నాశనం చేసే విధంగా తీసుకొచ్చిండ్రు. దాన్ని రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే అవుట్సోర్సింగ్, కాంట్రాక్టు, స్కీమ్ వర్కర్స్ ఎవరైతే జిల్లా వ్యాప్తంగా పనిచేస్తూ ఉన్నారో వారందరూ కూడా తమ జీవిత జీవితం ఇరవై నాలుగు గంటల పాటు అనేక కార్యక్రమాల్లో పాల్గొంటూ ప్రభుత్వానికి సేవ చేస్తుంటే కూడా ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు. కాబట్టి తక్షణము సుప్రీంకోర్టు చెప్పిన విధంగా ఒక కార్మికురాలి కుటుంబం జీవించాలంటే, ఒక కార్మికుడి కుటుంబం బతకాలంటే ఇరవై ఆరు వేల రూపాయలు కనీస వేతనం ఉండాలని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పింది. కనీసం దాన్నన్నా అమలు చేసి కార్మికులను ఆదుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మేడే స్ఫూర్తితోటి పోరాటాలు ఉధృతం చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.